Welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మేమైతే గిద్దలూరు నుంచి నంద్యాల వరకు అయితే వెళ్తున్నాం. నంద్యాలకి అరవై కిలోమీటర్లు గిద్దలూరు నుంచి. ఈ అరవై కిలోమీటర్లలో పది కిలోమీటర్లు అడవి ఏముండదు. పది కిలోమీటర్లు దాటాక దిగమెట్ట నుంచి అడవి స్టార్ట్ అయింది, నల్లమల ఫారెస్ట్. ఈ మొత్తం శ్రీశైలం అడవులు మొత్తం ఇదంతా బెల్ట్ ఒకటే ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి కొద్ది దూరం అయితే వచ్చేసాము. ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడికి మా ఊరు ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ పల్లె వస్తుంది ఇప్పుడు, ఒక మూడు కిలోమీటర్లు ఏమో పల్లె, పది కిలోమీటర్లు ఏమో దిగుమెట్ట. ఈ పల్లె రూటు ఇక్కడ పల్లె దాటంగానే భీమలింగేశ్వరం స్వామి గుడి అయితే వస్తుంది. చాలా బాగుంటుంది అసలు ఈ రోడ్డు. ఇదిగోండి ఇక్కడైతే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులు ఇవి, సపరేట్గా ఇల్లులు ఇచ్చారు. పల్లెటూర్లు కాబట్టి పల్లె దగ్గర సపరేట్గా ఇచ్చారు. అంటే సెంటున్నర సెంటు బావో ఎంతో ఆ ఇల్లులు. అంతకుముందు అపార్ట్మెంట్స్. ఇదిగోండి పల్లె అయితే వచ్చేసింది, పల్లె సెంటర్ ఇది మొత్తము పల్లె. ఇక్కడ పల్లె చూడటానికి పల్లె, ఇక్కడ అంతా ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు. మిలిటరీకి వెళ్ళే వాళ్ళు, దుబాయ్ వెళ్ళిన వాళ్ళు ఎక్కువ ఉంటారు పల్లెలో. చాలా బాగుంటుంది ఈ ఊరు. ఇదిగోండి గుడి ఏదో ఎన్ని రోజుల నుంచి కడుతున్నారు ఆ గుడి అలాగే ఉంది. మేము ఒక సంవత్సరం నుంచి అయితే చూస్తున్నాము. ఈ పక్క అయితే పొలాలు ఉన్నాయన్నీ. అదిగోండి ఈద్గా, ఇక్కడ వచ్చేసి పొలాలు, మధ్యలో రోడ్డు. ఇక్కడ చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఈ బ్రిడ్జి ఎక్కాము. ఈ బ్రిడ్జి ఎక్కి దిగాక భీమలింగేశ్వరం స్వామి గుడి అయితే వస్తుంది, అంటే శివుడు. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి ఖాళీ ప్లేస్. ఇక్కడ కూడా అన్నాలు అవి తెచ్చుకొని కూర్చొని తిని పిల్లలు ఆడుకొని చేసుకొని పోవచ్చు, దేవుడికి దండం పెట్టుకొని. ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఈ సైడ్ వస్తే ఇక్కడ ఆగండి, సూపర్గా ఉంటుంది. విజిట్ చేయండి ఈ గుడి, చాలా ఫేమస్. ఫేమస్ అంటే శివరాత్రి అప్పుడు చూడాలి భీమలింగేశ్వరం గుడి, సూపర్గా ఉంటుంది, చాలా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి దిగమెట్ట అయితే వచ్చేసింది. దిగమెట్ట ఎంటర్ కాగానే ఇక్కడ చూడండి ఐటమ్స్ చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, లేడీస్ చాలా ఇష్టపడతారు. ఇక్కడ ఈ సైడ్ వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా ఆగి ఈ ఐటమ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. నేను కూడా ఎప్పుడైనా ఇటు వస్తే ఈ ఐటమ్స్ దగ్గర ఆగి ఏదన్నా చూసి తీసుకుంటూ ఉంటాను. అయితే రేట్స్ చాలా ఎక్కువ చెప్తున్నారు, ఇంకా ఉన్నగాడికి రేట్లు చెప్తున్నారు. నేను పట్టుకున్న బుట్ట అయితే ఐదు వందలు అంట. ఇంకా బ్యాంగిల్స్ వేసుకుంటే డబ్బాలు, చాటలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కువ మేదరోళ్ళు ఉంటారు. దిగమెట్ట అంటే మేదరోళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ ఐటమ్స్ మొత్తం చేసి అమ్ముతుంటారు, కొన్ని తెప్పించి అయితే అమ్ముతుంటారు. ఇదిగోండి బ్యాంగిల్స్ బాక్స్ ఉంటాయి ఇది. ఇక్కడ వచ్చేసి అన్నీ చూశాను, ఇంకా రెండు తీసుకున్నా. ఇంకా ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి అయితే వచ్చేసాను అక్కడ నుంచి. ఇంకా చూడండి మా వారు అయితే ఇంకా లేట్ అవుతుంది, తొందరగా వెళ్దామంటే నేను ఇంకా ఇచ్చేసి మళ్ళీ వచ్చినప్పుడు వెనక్కి వచ్చేటప్పుడు తీసుకుంటాలే అని ఒకటి తీసుకుని అయితే వచ్చేసాను. ఇదిగోండి దిగమెట్ట అయితే దాటుతున్నాం ఇప్పుడే. ఇక్కడైతే చాలా బాగుంటుంది. దిగమెట్ట చెక్ పోస్ట్ వచ్చింది, రైల్వే స్టేషన్ వచ్చింది. ఈ దిగమెట్ట నుంచి కొద్దిగా ముందుకు రాగానే అయితే ఒక వనం ఉంది. వనం అంటే పార్క్ లాగా ఉంది, చాలా బాగుంటుంది ఆ ప్లేస్. ఈ ఘాట్ రోడ్లో ఇదిగోండి ఇది వనం.
ఇంతకుముందు పాడుబడి ఉన్నది. ఇక్కడ వన విహార్ వన విహార్ ఇక్కడైతే చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి. అసలు గ్రీనరీ బ్యూటిఫుల్గా పెయింటింగ్స్ చాలా బాగా వేశారు. ఇక్కడ చూడండి పులి పులి పెయింటింగ్ వేశారు రూమ్ పైన, చాలా బాగుంది. పిల్లలు ఆడుకునే యాక్టివిటీస్ లోపల చాలా ఉన్నాయి. అయితే పూర్తిగా లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ గేట్ అయితే ఎక్కువ ఓపెన్ లేదు. నేను కొద్దిగా అయితే వచ్చి తీస్తున్నా. అక్కడ పని ఏదో జరుగుతుందంట, లోపలికి అయితే వెళ్ళనీయట్లేదు, వర్క్ జరుగుతుందని. కొద్దిగా అయితే వీడియో తీసాను. చాలా బాగుంటుంది. పిల్లలతో ఎప్పుడన్నా వస్తే ఈ రూట్ వెళ్తే ఇక్కడ ఆడుకోవటానికి చేయటానికి యాక్టివిటీస్ లోపల చాలా బాగున్నాయి. ఇంతకుముందు వెళ్ళినప్పుడు చూశాను. ఇక్కడ సినిమా యాక్టర్లు మొత్తం వచ్చి ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఇందులో అయితే బస చేసేవాళ్ళంట. ఇప్పుడైతే కాదు, పాతకాలంలో ఎప్పుడో మా వారైతే చెప్పారు. దీని గురించి నాకు తెలియదు, అంటే మా వారిది ఊరు కాబట్టి ఇక్కడ మొత్తం ఆ ఏరియా డీటెయిల్స్ అన్నీ ఆయనకు తెలుసు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి లోపలికి అయితే వచ్చేసాము. కొద్దిగా ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అడవి మొత్తము కొద్ది కొద్దిగా స్టార్ట్ అయింది. ఇంకా ఫుల్గా ఉంటుంది. లోపలికి వెళ్ళే కొద్దీ రోడ్డు అటు ఇటు అటు ఇటు తిరిగి తిరిగి ఇంకా వామిటింగ్ స్టార్ట్ అయిపోతాయి నాకు. ఇంకా దిగేలోగా నా పని అయితే అయిపోతుంది, నీరసం వచ్చేసిద్ది. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వచ్చాక ఇక్కడైతే చాలా బాగుంటుంది వ్యూ అయితే, ఫొటోస్ దిగటానికి. అసలు కొద్దిసేపు ఆగి అన్నాలు అవి తెచ్చుకొని తినాలంటే సూపర్ ప్లేస్ అండి ఇది. ఇక్కడ వచ్చేసాక కొద్దిగా దిగమెట్ట దాటి ముందుకు వచ్చాక లెఫ్ట్ సైడ్ చాలా మంచి ప్లేస్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఆపుకొని కార్లు చాలామంది ఆగి ఫొటోస్ దిగుతుంటారు. సండే రోజు వచ్చి భోజనాలు అవి తెచ్చుకొని తింటూ ఉంటారు. చూడండి సేమ్ సినిమా సెట్టింగ్ లాగే ఉంది. పుష్ప సినిమాలో ఎలా తీశారో అలాగా అలాంటి ప్లేస్లు ఉన్నాయి ఈ అడవిలో. ఇంతకుముందు సినిమాలు కూడా తీసేవాళ్ళంట ఇక్కడ. బొబ్బిలి రాజా తీశారు, నాగా సినిమా కూడా ఈ స్టేషన్ ఎక్కడ గాజులపల్లి స్టేషన్లో నాగా తీశారు. ఈ అడవిలోనే బొబ్బిలి రాజా పాత సినిమాలు కృష్ణ ఇవన్నీ తీశారంట. ఈ సైడు సీతయ్య కూడా తీశారు. చాలా మంచి ప్లేస్ ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇది ఒక చిన్న ఊటీ అనుకోండి, సెకండ్ ఊటీ అనుకోండి. అంత గ్రీన్గా వాటరు, కొండలు, నీళ్లు చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి అసలు ఈ వ్యూ ఎంత సూపర్గా ఉందో. మేము అప్పుడప్పుడు అయితే వస్తానే ఉంటాం ఈ ప్లేస్ సపరేట్గా ఇక్కడికే అని వచ్చి ఆగి ఫొటోస్ అవి కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా. చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇంకా వచ్చేసాము అక్కడ నుంచి. బ్రిడ్జి చూడండి, ఇక్కడ ఇంతకుముందు ట్రైన్ ఉండేదంట. బ్రిడ్జిలో పెద్ద పెద్ద టన్నల్స్ ఉన్నాయి, దానిపైన ట్రైన్ ఉండేదంట. ఆ పట్టాలన్నీ పీకేశారు. అదే ట్రైన్ ఇప్పుడు ఉండింటే చాలా బాగుండేది ట్రైన్ వెళ్ళటానికి. ఇప్పుడు మామూలు బ్రిడ్జి రోడ్ అయితే వేశారు. గోడలు ఇదిగోండి చూడండి, ఇక్కడ సరిగ్గా కనపడటం లేదు వీడియో, నేను కార్లో నుంచి తీశాను కదా. ఇదిగోండి వీటి పైన నుంచి అయితే ట్రైన్ వెళ్ళే దారి ఉన్నదంట. ఇదిగోండి చూడండి, దారి ఉండేదంట. ఇప్పుడైతే తీసేశారు కాబట్టి ఎక్కువ ఏం కనపడటం లేదు సరిగా. ఈ టనల్స్లో చూడండి ఈ రోడ్డు అసలు హెవీగా ఉంటుంది తిరిగేటప్పుడు. సినిమా మూవీస్ అయితే ఎక్కువ తీశారంట ఇక్కడ. చాలా బాగుంటుంది రోడ్డు అయితే. యాక్సిడెంట్ జరుగుతుంటాయి, జాగ్రత్తగా ఉండాలి కార్లో వెళ్ళే వాళ్ళు. ట్రైన్ జర్నీ సేఫ్, ఇంకా తప్పగా వెళ్ళాల్సిందే. చాలా బాగుంటుంది. నేను మర్చిపోయి రీల్ చేసింది కూడా ఇందులోనే పెట్టేశాను, వీడియో ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. ఇక్కడ నుంచి వచ్చేసి దర్గా వచ్చింది. మేము ఘాట్ రోడ్ దిగాక దర్గా అయితే వచ్చేసింది. దర్గా వచ్చాక ఇది పచ్చర్లా వచ్చే ముందు, గాజులపల్లి వచ్చే ముందు అయితే దర్గా వస్తుంది. ఈ దర్గా చాలా ఫేమస్. ఈ దర్గా గురించి డీటెయిల్స్ మొత్తం నేను కనుక్కున్నాను, మీకైతే వీడియో పెడతాను. ఇదిగోండి ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆయన అయితే మా కార్కి పూజ చేశారు. పూజ చేసి గంధం అది పూసారు మాకు. ఒక నిమ్మకాయ అయితే ఇచ్చారు మా వారికి కార్లో పెట్టుకోమని పూజ చేశారు. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే దిగి వీడియో చేద్దాంలే అని చెప్పేసి ఇప్పుడు టైం అయిపోయిందని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వచ్చేసి ఇప్పుడు ఫేమస్ ప్లేస్ ఇదైతే. ఇక్కడ వజ్రాలు దొరుకుతాయి, మీకు తెలుసా? ఈ వజ్రాల గురించి కూడా ఒక వీడియో తీస్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, పా నర్సి ఇది ఏదో గుడి, నరసింహస్వామి గుడి ఏదో అంటారు. చాలా ఫేమస్ గుడి ఇది. ఇక్కడైతే ఇంతకుముందు ఒక పది సంవత్సరాల కింద వజ్రాలు వజ్రాలు దొరుకుతున్నాయి దొరుకుతున్నాయని చాలా గోలగోల చేశారు. ఇప్పుడైతే ఏమంత అనట్లేదు, అయితే దొరుకుతాయంట ఇక్కడ, ఇంకా వెతుకుతున్నారంట ఇప్పుడు కూడా జనాలు. మేమైతే వెళ్ళలేదు, ఇంతకుముందు ఒకసారి వెళ్ళాము మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. అది దాటి వచ్చాక ఇక్కడైతే చూడండి, నంద్యాల వచ్చే ముందుగా గాజులపల్లి దాటాక ఇక్కడైతే అరటిపళ్ళు అమ్ముతారు. ఇక్కడ కొనుక్కొని కోతులకైతే వేస్తారు చాలామంది. ఇదిగోండి గెలలు గెలలు, పక్కన అయితే పొలాలు ఉన్నాయి, దాంట్లో నుంచి తెచ్చి ఫ్రెష్ అయితే చేస్తారు, తెచ్చి అమ్ముతుంటారు. అవి తీసుకెళ్ళి కోతులకు అడవిలో వేస్తుంటారు. అలా వేస్తే చాలా పుణ్యం. ఇదిగోండి ఇది గాజులపల్లి. గాజులపల్లి ఇప్పుడు వచ్చింది. గాజులపల్లి వచ్చే ముందుగా అని చెప్పా కదా, గాజులపల్లి అయితే వచ్చింది. గాజులపల్లిలో అన్నీ ఇది ఒక సెంటర్. గాజులపల్లి అంటే ఒక రకంగా ఊరు బాగానే ఉంటుంది, మరీ చిన్న ఊరు కాదు, మరీ పెద్ద ఊరు కాదు, చిన్న ఊరు. ఇదైతే గాజులపల్లి. గాజులపల్లి దాటాక ఇంకా నంద్యాల వచ్చినట్టే. ఇంకా నంద్యాల వస్తే ఇంకా చాలా ఇంకా ఫంక్షన్కి లేట్ అయిపోతుందని మేము హడావుడిగా అయితే వచ్చేస్తున్నాము. ఇంకా అట్లా ఇట్లా చేసి నంద్యాల అయితే చేరుకున్నాము. నాకైతే గాజులపల్లి దాటంగానే వామిటింగ్ వచ్చింది, ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇంకా ఇంటి ఇక్కడికి వచ్చేసి అయితే ఫంక్షన్లో అన్నం తింటున్నాము. ఓకేనా, బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. మా వీడియో ఫస్ట్గా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా.